అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని పాండవులు హస్తినాపురమునకు చేరుకున్నారు. పెద్ద తండ్రి అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజు వద్దకు వచ్చి ధర్మరాజు, మీరందరూ మాట ఇచ్చారు, మేం పన్నెండేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని వచ్చిన ఎడల మీ రాజ్యాన్ని మీకు అప్పగిస్తామని చెప్పారు. మేము వాటిని దిగ్విజయంగా పూర్తి చేసుకుని వచ్చి ఉన్నాము. మీరు చెప్పినట్లు న్యాయముగా మాకు రావలసిన రాజ్యమును మాకు ఇప్పించండి. మా రాజ్యమును మాకు ఇవ్వకపోయినా కనీసం ఐదుగురుకు ఐదుగుళ్ళైనా ఇచ్చినా చాలు అని ధర్మరాజు ధృతరాష్ట్రునితో పలికాడు. ధర్మరాజు మాటలకు ధృతరాష్ట్ర మహారాజు ఎటువంటి బదులు ఇవ్వలేదు. ధృతరాష్ట్ర మహారాజు బదులివ్వకపోవడంతో ధర్మరాజు పరుషముగా ఇలా అన్నాడు. నీతి, న్యాయం, ధర్మం చాలా గొప్పవి. అవి మా వైపు ఉన్నాయి కాబట్టే మేము ఈరోజు అరణ్యవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకోగలిగాము. దీనిని మీరు గ్రహించగలరు. మాకు రావలసినవి మాకు ఇవ్వని ఎడల వచ్చే పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. యుద్ధమే జరిగిన ఎడల ఏం జరుగుతుందో మీకు తెలుసు. కాబట్టి రాజ్యాన్ని ఇరువురుము సమానంగా పంచుకుంటే ఇరువురికి సంతోషము సమకూరుతుంది. కాబట్టి మీరు చక్కగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మాకు రావలసినవి న్యాయముగా మాకు ఇప్పించండి అని ధర్మరాజు ధృతరాష్ట్రునితో అన్నాడు. ధర్మరాజు చెప్పిన మాటలు అర్థం కాని ధృతరాష్ట్రుడు కంగారు పడ్డాడు. కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ఎవరు మరణించినా బాధ నాకే, ఇరువురు నా బిడ్డలే. అందుకే కౌరవులకు పాండవులకు మధ్య యుద్ధం జరగకుండా ఆపడానికి పాండవుల వద్దకు తెలివైన వాడైనటువంటి సంజయుని రాయబారిగా పంపారు. సంజయుడు రాక ఆలస్యం కావడంతో అక్కడ ఏం జరిగి ఉంటుందో అని ఆలోచనలో పడ్డ ధృతరాష్ట్రునికి నిద్ర పట్టడం లేదు. కంచుకిని పిలిపించి, కంచుకి అనగా వాకిలి ముందు కాపలాకాయి భటుడు అని అర్థం, కంచుకిని పిలిపించి ఉన్న పలంగా విదురుని తీసుకుని రమ్మన్నాడు. విదురుడు రాగా విదురునితో ధృతరాష్ట్రుడు, ధర్మరాజు వచ్చి నాతో మాట్లాడాడు. ధర్మరాజు పలికిన మాటలు నాకు అర్థం కాక నిద్ర పట్టక బాధపడుతున్నాను. విదురా, నీ అమృతమనే వచనాలను నా చెవిలో పోసి నా మనసులో బాధను పోగొట్టి నాకు నిద్ర పట్టేలాగా, నిద్ర వచ్చేలాగా చెయ్యము అని పలికాడు. అందుకు విదురుడు, ధృతరాష్ట్ర మహారాజా, బలవంతుడు మీద పడిన దుర్బలుడు, డబ్బును పోగొట్టుకున్నవాడు, ఎప్పుడు దొంగిలిద్దామా అని కాచుకుని కూర్చున్నవాడు, కామం చేత మనసు కలత చెందినవాడు, వీళ్ళందరూ నిద్ర పట్టక బాధపడతారు. పైన తెలిపిన దోషములలో ఏదైనా ఒక్కటి నీకు ఉన్నా నీకు నిద్ర పట్టదు. ఇతరుల ధనాన్ని నీ ఒక్కడవే అనుభవించాలనుకుంటున్నావా? చెప్పు మరి.
నిద్ర పట్టకపోవడానికి కారణం ఏమిటి? అందుకు ధృతరాష్ట్రుడు, విదురా, ధర్మరాజు ఏమన్నాడో తెలియటం లేదు. అతని మాట తీరు కూడా అర్థం కావటం లేదు. నీవు సకల శాస్త్రాలు తెలిసినవాడవు, న్యాయాన్యాయాలు తెలిసినవాడవు కదా. కాస్త ధర్మరాజు మాటల మర్మం నాకు స్పష్టపరిచి నా దుఃఖాన్ని పోగొట్టు అని ధృతరాష్ట్రుడు పలుకగా విదురుడు ఇలా అన్నాడు. రాజులలో ఉత్తముడా ధృతరాష్ట్ర మహారాజా, ధర్మరాజు నీకు బంధువు, స్నేహితుడు, తగిన బంటు, మంత్రి, రక్షకుడు కూడా. తన సత్వగుణాన్ని స్పష్టపరిచినవాడు, శాంతమూర్తి, మంచి వినయం, విధేయత, వివేకం, శీల సంపద గలవాడు. అటువంటి ధర్మరాజు అర్థం లేకుండా, అర్థం కాకుండా మాట్లాడాడు కదా. నీవు నీ కొడుకు దుర్యోధనుడు అతని పట్ల అనుచితంగా ప్రవర్తించారు. వాళ్లకు న్యాయంగా ఇవ్వవలసిన రాజ్యభాగం వారికి ఇవ్వండి. అంతేకాని పిల్లి ముట్టుకున్న మాంసం చందంలా చేస్తే బాగుండదు. నీవు నీ కొడుకు రాజ్యభారాన్ని శకుని, కర్ణ, దుశ్శాసనులపై మోపారు. ఇది మంచిది కాదు. ఇది చివరిదాకా కొనసాగదు. ప్రభుత్వాన్ని నడిపేవారు తమను తాము తెలుసుకోవాలి, తొందరపడకూడదు, ఓర్పు వహించాలి. అయితే ఇటువంటి ఉత్తమ గుణాలు శకుని, కర్ణ, దుశ్శాసనులకు లేవు. అవి నీవు తెలుసుకో. నీ కొడుకు దుర్యోధనుడికి అస్సలు లేదు. ధర్మరాజు నిన్ను నిజంగా తండ్రిగా భావిస్తున్నాడు. నీవు న్యాయం చేస్తావని భావించి ఓపిక పట్టి ఉన్నాడు. ఈ సంగతి నీకు కూడా తెలుసు అని విదురుడు అనగానే ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు. సంజయుడు జరిపిన రాయబారం విషయాలను పూర్తిగా తెలుసుకొని దానికి అనుగుణంగా అందరికీ క్షేమకరంగా ఉండేటటువంటి మంచి నిర్ణయమే తీసుకుంటాను. ఇప్పుడు నా మనసు కలతగా ఉంది. మంచి మాటలతో కలతను మాన్పు అని ధృతరాష్ట్రుడు ప్రాధేయపడ్డాడు. నీకు ధర్మాలు, నీతులు, అవినీతులు అన్నీ తెలుసు. నాకు దుఃఖం పోగొట్టి నిద్ర పట్టేలాగా నీ అమృతమనే వచనాలను నా చెవిలో పోసి నా మనసులో ఉన్న బాధను పోగొట్టి నాకు నిద్ర వచ్చేలా చెయ్యు విదురా అని ధృతరాష్ట్రుడు మళ్ళీ ప్రాధేయపడ్డాడు. లోకం నిందించే పనులు చేయకూడదు. ఇంకొకరి సంపదలపై ఈర్ష్య చెందకూడదు. మనుష్యులతో కలిసిమెలిసి బ్రతకాలి. కోపం, పొంగిపోవటం, గర్వం, అసంతృప్తి, దురాభిమానం, సోమరితనం ఇవన్నీ దుర్జన లక్షణాలు.
రాజును, భగవంతుడిని, భార్యను, చుట్టాలను తగిన విధంగా పూజించాలి. మంచి భావంతో సంతోషపెట్టాలి. ఇలా చేయని వారు యుక్తాయుక్త వివేక శూన్యులు అవుతారు. ఇటువంటి వారు ఉత్తమ ఫలితాలను సాధించలేరు. తెలివితేటలు లేని వారు తమను ప్రేమించలేని వారిని ఇష్టపడతారు. తమను ప్రేమించని వారి వెంట పడతారు. వారిని ఇబ్బంది పెడతారు. వారు ఇబ్బంది పడతారు. తమకన్నా అధికులు అని తెలిసి కూడా ఇతరులను ఎదిరించి సమస్యలను కొని తెచ్చుకుంటారు. మహారాజా, ధనము, విద్య, ఉత్తమ వంశం దుర్బుద్ధులకు మదాన్ని కలిగిస్తాయి. అవే మంచి బుద్ధి గలవారికి అనుకువ, గౌరవాన్ని కలిగిస్తాయి. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, వీటన్నిటినీ చక్కగా పరిశీలించుము, తెలుసుకొనుము అని విదురుడు ధృతరాష్ట్రునికి చెప్పగా నీతులు శుద్ధులు అతని మనసుకు కుదుటపరిచి చక్కగా నిద్రపోయాడు. ఈ విధంగా ధృతరాష్ట్ర మహారాజుకు నిద్ర పట్టేలాగా విదురుడు తమ కమనీయమైనటువంటి మాటలతో ధృతరాష్ట్ర మహారాజును నిద్రపోయేలాగా చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. అందరికీ ధన్యవాదాలు.